నూతన సర్పంచ్, ఉప సర్పంచ్ లకు అభినందన సభ IT మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో jayashankar bhupalapally జిల్లా కాటారం మండల కేంద్రంలో ఏవీఎస్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ IT మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ 5 మండలాలు కాటారం, mahadevpur, మలహర్రావు, మహముత్తారం, పలిమెల మండలాల సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఘనంగా IT మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సన్మానించారు. అనంతరం IT మంత్రి మాట్లాడుతూ ప్రజలందరితో మమేకమై గ్రామాల్లో చేయవలసిన పనులన్నిటినీ బాధ్యతాయుతంగా సంపూర్ణంగా చేయాలని, రాజకీయాలకు అతీతంగా మనుషుల మధ్య తేడాలు రావద్దని, గ్రామ పరిపాలన సజావుగా నడిపించాలని మంత్రి కోరారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సన్మానం అయిన వారందరూ కిందికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. సన్మానం అయిన వారందరూ కిందికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కాటారం మండలంలోని
పనిచేద్దాం, పార్టీకి మంచి పేరు తీసుకొద్దాం. ఈరోజు మేము సర్పంచులను, ఉప సర్పంచులను మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శుభాకాంక్షలు తెలియజేయాలని ఈరోజు పిలిచినాం. జనవరి మొదటి వారమో రెండు వారాల్లో వార్డు సభ్యులందరినీ కూడా మనం సన్మానం చేసుకునే కార్యక్రమం నా ద్వారానే చేసుకునే కార్యక్రమం చేస్తాం. ఈరోజు సర్పంచులు ఎందుకంటే సడన్గా చెప్పిన ప్రోగ్రాం కనుక అందరు వస్తారో వార్డు సభ్యులు అందుబాటులో ఉంటారో ఉండరో అని కొంతమంది ఆ రోజు మరి వాళ్ళ ప్యానెల్ నుంచి వీళ్ళ ప్యానెల్ నుంచి వచ్చి అక్కడ వరకు కొద్దిగా ఇబ్బంది లేకుండా రేపు వార్డు సభ్యులది మొదటి వారంలోనూ రెండో వారంలోనూ వాళ్ళకు కూడా సన్మానం చేసుకునే కార్యక్రమం చేద్దాం. నేను మిత్రులందరికీ కూడా చెప్తా ఉన్నా, మంచి పేరు సంపాదించుకునే ప్రయత్నం చేయండి, ప్రజా సేవ చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, రైతులకు అందుబాటులో ఉండండి. బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు సంబంధించి ఈరోజు వారి సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తా ఉన్న మన ప్రభుత్వానికి సంబంధించి సంకల్పించిన అనేక కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని, కొన్ని సందర్భాల్లో మీ వ్యక్తిగతంగా మీరు సర్పంచ్గా ఉండి వ్యక్తిగతంగా ఇబ్బంది పడ్డా మరి ప్రజాక్షేత్రంలో కనుక 10 మందికి మేలు చేసే పనులు చేపట్టాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన, జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా మన నియోజకవర్గం ఈ 5 మండలాల మిత్రులందరి పక్షాన సర్పంచులుగా, ఉప సర్పంచులుగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ మిత్రులకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు మార్గు పంకాయ నుంచి మొదలు పెట్టుకొని గ్రామాలకు సంబంధించి పిలువగానే వారే రావాలి. ఇక్కడికి 2 నిమిషాల్లో వారికి సన్మానం చేసిపోతారు. ఎవ్వరు మళ్ళీ ముందుకు వచ్చి నిలబడ్డారనుకోండి ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి, ఎందుకంటే పోలీసు వాళ్ళు వాళ్ళ మీదకి వస్తున్నారని పక్కన చెప్తే మీకు కూడా ఇబ్బంది జరుగుతుంది కనుక దయచేసి ఏ మండలాలకు వాళ్ళు పిలిస్తే, ఏ గ్రామాల వాళ్ళు పిలిస్తే మన యువతకు ప్రోత్సాహం చేసినాం. ఏ యువత అయితే ప్రోత్సాహం చేసి 2 రూపాయలు ఆలోచన చేసి వారి పరంగా పార్టీ ముందు పెట్టినప్పుడు ఎవరైతే ఆలోచన చేయలేదో వారి పేరు కూడా నేను దగ్గర ఇప్పుడే చెప్తాను. అన్ని సమాచారం తీసుకున్నాం. శ్రీధర్ బాబుకు నమస్తే పెట్టాం, ఎవరు మా ప్రకాష్ రెడ్డికి నమస్తే పెట్టినాం, 2 పనులు చేయించుకుందామని ఆలోచన చేస్తే పార్టీకి ఒక్క రూపాయి కూడా లాభం లేకుంటే పార్టీ ప్రయోజనాలకు సంబంధించి దయచేసి మీరు నన్ను పలకరించండి, నేను కూడా పలకరిస్తాను. కానీ మోసం అనే ఆలోచన చేయకుండా ముందుకు పోయేవాళ్ళని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు నేను చాలా సందర్భాల్లో చూసిన మన వాళ్ళే కొట్లాడుకుంటారు, కొన్ని సీట్లు పోయి పార్టీ బలపరిచిన కొంతమంది క్యాండిడేట్లు ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన నుండి నేను గెలుస్తామని కొంతమంది గెలిచి వచ్చారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు మా సోదరులు వారిని కూడా ఆహ్వానిస్తాం. కానీ పార్టీ క్రమశిక్షణకు సంబంధించిన అంశం విషయంలో ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నేను చెప్తా ఉన్నా, ఈ 2.5 సంవత్సరాలు మీరు మొత్తం కూడా నాతో నడుస్తారు, ఎందుకంటే అధికారంలో ఉంది కానీ. అవునా? కరెక్టా? దాని తర్వాత మా రమేష్ ఇంటికి నేను చుట్టూ తిరుగుడు, మా ప్రకాష్ ఇంటి చుట్టూ తిరుగుడు, మా తిరుపతి రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుడు, మా రాజా ఇంటి చుట్టూ తిరుగుడు, శ్రీధర్ బాబు మంచిగా కదా. ఇప్పుడు ఆయన ఎలక్షన్ వచ్చింది, మా రాజయ్య చూస్తాడు వాళ్ళ ఇంటికి రావాలని. దయచేసి అట్లాంటి కార్యాచరణ పెట్టుకొని ముందుకు నడవద్దు. దయచేసి నేను చాలా ఫేర్గా నన్ను నమ్ముకున్న వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నా. నన్ను మాత్రం మీరు మోసం చేస్తే నేను రాజకీయంలో ఏ విధంగా పోవాలో, ప్రజల వద్దకు ఏ విధంగా పోవాలో, ఏ విధంగా మన నాయకులను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలో 5 మార్లు మీరందరి చాలా మంది మా సీనియర్లు ఆ రోజు 99లో ఉన్నవాళ్ళు నన్ను రాజకీయాలకు తీసుకొచ్చిన కొద్దిగా రాజకీయం నేర్పి కొద్దిగా అంతవరకు మా ప్రకాష్ రెడ్డి అంత రాజకీయం రాకపోవచ్చు, నాకు మా రాజబాబు అంత రాజకీయం రాకపోవచ్చు.
మళ్ళా మా ప్రభాకర్ రెడ్డి అంత రాజకీయం రాకపోవచ్చు, మరి మా వెంకటరెడ్డి అంత కూడా రాజకీయం రాకపోవచ్చు.